Telangana లో Group two పరీక్ష మరోసారి వాయిదా పడింది. జనవరి ఆరు, ఏడు తేదీల్లో జరగాల్సిన ఈ పరీక్షను వాయిదా వేస్తున్నట్లు Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ బుధవారం రాత్రి ప్రకటించింది. పరీక్ష తేదీలను తర్వాత వెల్లడిస్తామని TSPSC స్పష్టం చేసింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై ఒక్క వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మొదట విడుదల షెడ్యూల్ ప్రకారం ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో గ్రూప్ టూ పరీక్ష జరగాల్సి ఉండగా అప్పుడు వరుసగా ఇతర పోటీ పరీక్షలు ఉండటంతో గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయాలంటూ అభ్యర్థులు, రాజకీయ పార్టీల నేతలు ఆందోళనలు చేయడంతో వాయిదా పడ్డాయి. ఆ తర్వాత నవంబర్ రెండు, మూడు తేదీల్లో ఈ పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్న సమయంలో Telangana అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో మరోసారి ఈ పరీక్ష వాయిదా పడింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు తమ పదవులకు రాజీనామాలు చేయడం, వారి రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్ ఉండటం వంటి పరిణామాల నేపథ్యంలో మరోసారి వాయిదా వేశారు. కాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం గ్రూప్ టూ పరీక్ష నిర్వహణ విషయంపైన స్పందించారు. TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నాయని, రెండు మూడు రోజుల్లో వాటిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు. ఆ తర్వాత సరైన విధానంలో TSPSC చైర్మన్ సభ్యుల నియామకం జరుగుతుందన్నారు. వెంటనే పరీక్షలు, నియామక ప్రక్రియ మొదలవుతుందని CM Revanth Reddy చెప్పారు.